ఈరోజు పొదలకూరు మండలంలోని నల్లపాలెం, బత్తలపల్లి పరిసర ప్రాంతాల్లోని అడవి ప్రాంతంలో కాక్ ఫైట్ రైడ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ, ఆ ఫారెస్ట్లో కోడి పందాలు నిర్వహిస్తున్నారనే సమాచారం మేరకు నేను నా సిబ్బందితో పాటు వెళ్ళి అక్కడ రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో పన్నెండు మందిని పట్టుకోవడం జరిగింది. అట్లాగే వారి వద్ద ఉన్న మూడు కోడి పుంజులు, ఆ, పన్నెండు వేల రూపాయల క్యాష్, ఎనిమిది బైకులు, అట్లాగే రెండు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ వా- వారి మీద వారందరి మీద ఈరోజు ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది. గేమింగ్ యాక్ట్ కింద ఎఫ్ఐఆర్ చేసి కోర్టుకు పంపిస్తాము. ఎవరు కూడా ఇట్లాంటి కాక్ ఫైట్స్ కానివ్వండి, ఆ, త- కోడి పందాలు, తర్వాత ఈ పేకాట కానివ్వండి, ఎవరు కూడా వాటి జోలికి పోకూడదు, వ్యసనాలకు పోవద్దు. ఈ ఈ పేకాట కానివ్వండి, కోడి పందాలు కానివ్వండి, వీటి వల్ల ఆ, డబ్బులు పోగొట్టుకొని అప్పులు చేసి మళ్ళీ మళ్ళీ ఆడి కోడి పందాలు కానీ పేకాట కానీ వ్యసనంగా మారిపోయి ఇంట్లో ఆ, వస్తువులు, వాల్యుబుల్స్, బంగార నగలు, ఆడవాళ్ళ నగలు అమ్ముకొని ఆ, చాలామంది అప్- అప్పుల బాధపడి అప్పులు కట్టలేక సూసైడ్ చేసుకోవటము, ఇట్లాంటివన్నీ జరుగుతున్న నేపథ్యంలో మేము స్ట్రిక్ట్గా కోడి పందాలు కానీ పేకాట కానీ ఆడొద్దని చెప్పి ఆడుతున్న వారిపైన రైడ్స్ చేసి రైడ్స్ కండక్ట్ చేసి ఆ, చట్టం చట్టపరంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలా దయచేసి ఎవరు కూడా వీటి జోలికి పోవద్దు. ఎవరైనా ఆడితే కనుక, ఇట్లా గ్రామాల్లో ఆడుతుంటే కనుక వారిపైన సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. Thank you. Sankranti సందర్భంగా అందరు స్టూడెంట్స్ కానీ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా ఇట్లా సెలవులకు వాళ్ళ వాళ్ళ విలేజెస్కి వస్తుంటారు. ఎస్పెషల్లీ స్టూడెంట్స్ కాలేజెస్ నుంచి హాలిడేస్ పరంగా ఆ, పండగల సందర్భంగా వచ్చినప్పుడు ఇట్లాంటి ఆ, గ్రామంలో జరుగుతున్నప్పుడు చూద్దాం, సరదాగా చూద్దాం అని చెప్పేసి వెళ్ళి చూస్తుంటారు. ఈ గేమింగ్ యాక్ట్లో ఏంటంటే ఈ గేమింగ్ ఆడేవాళ్ళే కాకుండా చూసే వాళ్ళకి కూడా శిక్షలు ఉన్నాయి, వాళ్ళు కూడా శిక్షార్హులు. అందువల్ల మనం ఏంటంటే పేకాటలు కానీ కోడి పందాలు కానీ ఆ, ఆడటం కాదు చూడటం కూడా తప్పే కాబట్టి స్టూడెంట్స్ ఎవరు కూడా వాటి జోలికి పోవద్దు, చూస్తానికి కూడా పోవద్దు. అనవసరంగా కేసులు ఎదుర్కొంటే తర్వాత మీ ఉద్యోగాలకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాటి జోలికి దరిదాపుల్లో కూడా వెళ్ళవద్దని మనవి చేస్తున్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.